ఎట్టకేలకు విశాఖ GVMC మాజీ ఫ్లోర్ లీడర్ behara Bhaskararao janasena పార్టీలో చేరారు. ఆయన అనుయాయులతో జనసేన పార్టీ కండువాలు వేసుకున్నారు. దీంతో జనసేన పార్టీ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. Vijayawada లో జనసేన పార్టీ ప్రధాన కార్యాలయంలో గురువారం ఆయనను రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ జనసేన పార్టీలోకి ఆహ్వానించారు. behara భాస్కర్రావుతో పాటు అడవివరం సహకార సంఘ డైరెక్టర్ గేదెల మురళీకృష్ణ, ఆర్యవైశ్య సంఘ రాష్ట్ర మాజీ డైరెక్టర్ గునిశెట్టి శ్రీనివాస్, విశాఖ మార్కెటింగ్ శాఖ మాజీ డైరెక్టర్ బురెడ్డి గోపి, విశాఖలో పేరొందిన ప్రముఖ వ్యాపారవేత్త ధవళ గోపాల్, గోలుకొండ శ్రీనివాస్, కార్మిక నేత ఈవి రమణ, ముస్లిం నేత షేక్ నాగూర్, గొంతెన నాగరాజు, కంపర కోటేశ్వరరావు, పుట్నూరు శంకర్, బండారు శ్రీనివాస్, ధర్మ, బలిరెడ్డి శ్రీను, మనోహర్, వల్లంకి వెంకట్రావు, ప్రేమ్ కుమార్, సాలాపు రమణ, విశాఖోటి ప్రకాష్, తెంటు రాము, అక్కిరెడ్డి నాగరాజు, రాపర్తి అప్పారావు, అట్టా శంకర్, దాసరి శ్రీను, బత్తుల సన్యాసిరావు, సురేష్ తదితర నాయకులకు మనోహర్ జనసేన పార్టీ కండువాలు వేసి ఆహ్వానించారు. వీరిని దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే, జనసేన పార్టీ విశాఖ జిల్లా అధ్యక్షుడు వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ పరిచయం చేశారు. విశాఖలో ప్రభావిత నేతగా పేరొందిన behara Bhaskararao గతంలో విశాఖ నగర కాంగ్రెస్ అధ్యక్షునిగా ఆరేళ్ల పాటు సేవలందించినప్పుడు నాదెండ్ల మనోహర్ స్పీకర్గా ఉన్నారు. అలనాటి అనుబంధాన్ని మనోహర్ గుర్తు చేసుకుని సంతోషించారు. behara Bhaskararao జనసేనలో చేరడం శుభపరిణామమన్నారు. behara భాస్కర్రావుకు జనసేన పార్టీ అధినేత, ఉప ముఖ్యమంత్రి pawankalyanతో ప్రత్యేకంగా భేటీ అయ్యే అవకాశం కల్పిస్తామని వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ చెప్పారు. behara భాస్కర్రావుకు త్వరలో ఉన్నత స్థితిని కల్పించే బాధ్యత తనదని ఆయన చెప్పారు.